నిన్ను ఎప్పుడు వాళ్ళ లెక్కలో నుంచి తీసి పడేస్తారో తెలుసా? నీ దగ్గర పలుకుబడి లేనప్పుడు. నిన్ను ఎందుకు పట్టించుకోరో తెలుసా? నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి. పనికి మాలిన పనులు చేసేవారిని నెత్తిన పెట్టుకుని పరాయి వాళ్ల మంచిని కోరుకునే నిన్ను పురుగులా ఎప్పుడు చూస్తారో తెలుసా? నీ దగ్గర డబ్బు లేనప్పుడు. నీ మంచి, నీ ప్రేమ, నీ వ్యక్తిత్వం ఇవేవీ పనికిరావు. డబ్బు ఏంటి? కేవలం డబ్బు ఉంటే చాలు, అన్నీ నీ ఆధీనంలోకి వచ్చేస్తాయి. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని నీ మీద నువ్వే ద్వేషం పెంచుకునే ముందు ఒక్కసారి బయటికి వచ్చి చూడు. లక్షల రూపాయలు సంపాదిస్తూ క్షణం కూడా ఇంట్లో కూర్చోలేకపోతున్న వాడిని చూడు. వందల కోట్ల రూపాయల ఆస్తి ఉండి స్థిమితంగా కూర్చుని నాలుగు మెతుకులు కూడా తినలేని వాడి దౌర్భాగ్యం చూడు. ఎప్పుడు వ్యామోహంలో బతుకుతూ లేని దానికోసం ఏడుస్తూ కూర్చుని ఉన్న ఆనందాన్ని గుర్తించలేని వాణ్ణి చూడు. నీకేం తక్కువ? నెలకు ఎంతో కొంత సంపాదన, నువ్వు, నీ కుటుంబం, ఇంతకంటే ఆస్తి ఏమీ ఉండదు మిత్రమా. హాయిగా ఉండు. నీకు రావాల్సింది, నీకు దక్కాల్సింది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, వడ్డీతో సహా. ఒంటరిగా వెళ్ళు, నెమ్మదిగా వెళ్ళు, కానీ వేరేవాడు నీకు సహాయం చేస్తాడని మాత్రం నమ్మకం పెట్టుకుని వెళ్ళకు. ఇక్కడ ఎవడి బాధలు వాడికున్నాయి, వాటి మధ్య నీకు సహాయం అందుతుందని ఆశించడం నీ తప్పే. నమ్మకాల మీద కూసింత, నీ మీద కొండంత నమ్మకం ఉన్నప్పుడే నీ బ్రతుకు బాగుంటుంది. ఇవన్నీ వదిలేసి వాడికి నేను ఎప్పుడో ఏదో చేశాను కాబట్టి నాకు వాడు సహాయం చేస్తాడు అని మాత్రం ఆశించకు. అవేమీ జరిగే పనులు కాదు. చేద్దామా వద్దా, చేస్తే ఏమవుతుంది, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనే వందలాది అనుమానాల మధ్య ఉండిపోయే కంటే ఏదో ఒకటి అవుతుంది, ఏం చేయాలి అనుకుంటున్నారో అది చేసేయి. ఒకవేళ నువ్వు అనుకున్న దాంట్లో గెలిస్తే సంతోషిస్తావు, ఓడిపోతే ఎక్కడ లోపాలు ఉన్నాయో తెలుసుకుంటావు. అసలు ఏం చేయకుండా చెయ్యాలి చెయ్యాలి అంటూ కూర్చుండిపోతే శూన్యం తప్ప మిగిలేది ఏమీ ఉండదు. జేబులో డబ్బులు ఉన్నప్పుడు కళ్ళు మూసుకుపోతే జేబు ఖాళీ అయిన తర్వాత దారులన్నీ మూసుకుపోతాయి. ఆ చిల్లర సవ్వడిలో పడి నువ్వు రేపు అన్న రోజును మర్చిపోకు. జీవితం ఒక రోజుతోనూ, ఒక నెలతోనూ, ఒక సంవత్సరంతోనూ అయిపోదు. చాలా ప్రయాణం చేయాలి మిత్రమా. ఆ ప్రయాణంలో వేసే ప్రతి అడుగు రూపాయితోనే ముడిపడి ఉంటుంది, గుర్తుపెట్టుకో.
చీమలు వేసవికాలం మొత్తం ఆహారాన్ని పోగు చేసుకుని వర్షాకాలం రాగానే గూటిలోనే భద్రంగా ఉండే ఆహారాన్ని వర్షాకాలం వెళ్లే వరకు తింటూ హాయిగా గడిపేస్తాయట. ఎందుకంటే ఆ చీమ చిన్న నీటి బొట్టుకు కూడా కొట్టుకుపోతుంది కాబట్టి. నువ్వు అంతే, సంపాదించుకునే ఓపిక ఉన్నప్పుడే అన్నీ చక్కబెట్టుకో. రేపు నీ నడుం వంగి ముసలివాడివి అయిన తర్వాత ఎవరి దగ్గర చెయ్యి చాచే అవసరం రాదు. లేదంటే నీ చివరి రోజులు చాలా దారుణంగా ఉంటాయి, గుర్తుపెట్టుకో. ఈ క్షణం నుంచే మొదలవ్వాలి అనుకునేవాడు ఏదో ఒకరోజు తనకు నచ్చిన జీవితం అనుభవిస్తాడు. ఏదోలాగా మొదలవ్వాలి అనుకునేవాడు ఎలా మొదలు పెట్టాలి అనే ఆలోచనలో కాలం గడిపేస్తాడు. రేపు మొదలవ్వాలి అనుకునేవాడు ఈరోజు త్వరగా గడిపేయాలి అని టైంపాస్ చేస్తాడు. ఇంకా నాకు టైం రాలేదు అనుకునేవాడు ఎదురు చూపుల్లోనే సగం జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. అవకాశం రావడం లేదు అంటూ ఏడుస్తూ కూర్చున్నవాడు ఎప్పటికీ అలా ఏడుస్తూనే ఉండిపోతాడు. మరి నీ సంగతేంటి? నువ్వు ఏ కోవకు చెందినవాడివి? ఒక్కసారి ఆలోచించుకో. తొలిసారి చేసిన ప్రయత్నంతో చరిత్రలు రాసినట్లయితే ఆ చరిత్రకు పదును ఉండదు. వందల సార్లు ప్రయత్నించి ఓడిపోతూ తన అనుభవాలను రాసిన వారి చరిత్రకి బరువు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ప్రతిసారి విజయం మాత్రమే గొప్పది కాలేదు. ప్రయత్నం విజయాన్ని మించి అందంగా ఉంటుంది. ఓసారి గెలిచినవాడు అక్కడితో ఆగిపోతాడు. కానీ ప్రయత్నించేవాడు మాత్రం ఎప్పటికీ ఆగిపోడు. ఎన్నో అనుభవాలను నెమరు వేసుకుంటూ రాటుదేలిపోతాడు. అందుకే ప్రయత్నం గొప్పదని గుర్తించు. నిరాశతో ఆగిపోయే కంటే పోరాడుతూనే వీరుడిలా చరిత్రలో నిలిచిపోతే పోయేదేముంది? ఏమీ చెయ్యాల్సిన అవసరం లేదు, నీ టైం వచ్చే వరకు ఎదురు చూడు చాలు అని ఎవరైనా అన్నారంటే వాళ్ళు సోమరిపోతులు అని అర్థం. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, నీకు ఒక రోజు వస్తుంది అని ఎవరైనా చెబితే వాళ్ళు పనికొచ్చేవాళ్ళు అని అర్థం. ఏం పర్లేదు, అదృష్టం రాకపోతుందా అని ఖాళీగా తిరిగేవాడు బద్ధకస్తుడు. ప్రతి రూపాయి రేపటికి దాని విలువని పెంచుకుంటూ పోతుంది తప్ప తగ్గించుకోదు. ఈ రోజులాగే రాబోయే రోజులు ఉండనే ఉండవు. అందుకని రాబోయే అదృష్టం కోసం సమయాన్ని ఖర్చు చేసుకోకు. చేయాల్సింది చెయ్యి, రావాల్సింది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. డబ్బులు లేనప్పుడు నీతులు చెప్పడం కాదు, డబ్బు సంపాదించిన తర్వాత నీతిగా బ్రతికినోడే మనిషి.
డబ్బులు లేనప్పుడు ఒకలా, ఉన్నప్పుడు ఒకలా బ్రతికితే మనుషులను మనం రోజూ చూస్తూనే ఉన్నాం. మనం ఆ జాతికి దూరంగా బ్రతకాలి. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు ఎలా మారతాయో, ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తాయో పసికట్టడం ఎవరి తరం కాదు.
ఒక అమ్మాయి శరీరాన్ని కోరుకునేవాడు ప్రతిరోజు తీపి తీపి కబుర్లు చెబుతాడు. అదే ఆ అమ్మాయి మనసులో స్థానం కోరుకునేవాడు తనతో ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటాడు.
హాయిగా బ్రతకడానికి ఉన్న దాంట్లో బ్రతకడం, ఉన్నత స్థాయికి వెళ్ళడం గురించి సాయశక్తులా ప్రయత్నించడం తప్ప మరో దారి అంటూ ఏది ఉండదు. అందుకే ఆశపడు, కానీ అంతకు మించి ఆందోళనలు మూటకట్టుకోకు, గుర్తుపెట్టుకో. ఓపికతో ఎదురుచూసే శక్తి లేనప్పుడు వేగంగా తీసుకునే నిర్ణయాల వల్ల వచ్చిన పర్యవసానాలను తట్టుకునే ధైర్యం ఉండాలి. ధైర్యం లేనప్పుడు ఉన్న దాంట్లో సర్దుకుపోయే గుణమైనా ఉండాలి. చాలీ చాలని బ్రతుకు బ్రతకలేకపోతున్నా అనిపించినప్పుడు బ్రతుకు మార్చుకోవడానికి దీక్ష బూని సాధించే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని పట్టుదల ఉండాలి. ఇలా నీలో ఉన్న ఆలోచనల మీద నువ్వు దృష్టి పెట్టినప్పుడు మాత్రమే జీవితం ఎంత విలువైనదో తెలుస్తుంది.